కన్య స్త్రీలు మాత్రమే తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. ఛాతీపై ఎక్కువ వెంట్రుకలు ఉన్న పురుషులు జీవితంలో చాలా ఆనందం మరియు మంచి సంపాదన పొందుతారు. ఇలాంటి వ్యక్తులు మంచి గుణాలతో పాటు చాలా సంతృప్తిగా జీవిస్తారు. ఇలాంటి పురుషులను స్త్రీలు వివాహం చేసుకుంటే జీవితంలో సుఖంగా ఉంటారు. అహంకారంతో జీవించే పురుషుడు వ్యక్తి పాదాలపై కమలం, వ్రతం లేదా బాణం వంటి గుర్తులు కలిగి ఉంటాయి. అయితే ఇలాంటి పురుషుడు జీవితంలో ఆనందంగా ఉంటాడు. ఇలాంటి పురుషుణ్ణి స్త్రీ పెళ్లి చేసుకుంటే జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.